గోమయాన్ని ఇంటికి మహాత్ములు వచ్చే ముందు ఏం చేస్తారంటే గోమయాన్ని అలుకుతారు. అలికి చక్కగా దీపములు పెడతారు. పెట్టి పెద్దలు వచ్చినప్పుడు ఆ గోమయంతో అలికిన ప్రదేశంలో వారి పాదములు పెట్టమని పూజ చేస్తారు. అసలే గోమయంతో అలికిన ప్రదేశం, దాని మీద వారి పాదములు ఉంచారు. ఎందుకంటే మహాత్ములైనటువంటి వారి పాదములకు ఒక శక్తి ఉంటుంది. వారు నిరంతరము భగవద్ధ్యానము, భగవంతుడి గురించి ఆలోచించడంలో బ్రహ్మాండమునందున్నటువంటి సమస్త తీర్థముల యొక్క సారమును ఆయన పాదముల యందు ఈశ్వరుడు ప్రవేశపెడతాడు. నేను చెప్పట్లేదు, అజామీలోపాఖ్యానంలో పోతన గారు చెప్పారు, వ్యాసుడు చెప్పాడు. మనుష్యుడు బుద్ధి చేత, శాస్త్రము చేత, గురువు మీద ఉన్న విశ్వాసం చేత ఏ వాసన తెచ్చుకున్నాడో ఆ వాసనని ఇప్పుడు గెలుస్తాడు. ఇది మీరు బాగా పట్టుకోవాలి. లేనినాడు శాస్త్రములన్నీ నిష్ప్రయోజనమవుతాయి సాధనలో ఇది పట్టుకోకపోతే. మీకు శాస్త్రం తెలియంది ఏముంటుందండి? సత్యం వద ధర్మంచరా, ఇది తెలియని వాడు ఎవరు? ధార్మికంగా ఉండు తెలియనివాడు ఉన్నాడా? ఉండడు. కానీ ధార్మికంగా ఎందుకుండాలో మనసులో ఊంచుకునేటట్టు గురువు చెప్తాడు. ఇప్పుడు ఆ వాక్యం నిలబడింది లోపల. ఇప్పుడు అతను ఏం చేశాడంటే, పూర్వాశ్రమమునందు అతనికి కొన్ని కొన్ని చెడు అలవాట్లు ఉండేవి. అందుకే ఇద్దరు దేనికి ఉండాలంటే కల్మషాన్ని తొలగించడానికే ఉంటారు. ఇంత కల్మషమా అన్నవాళ్ళు ఆ రెండు స్థానముల యందు ఉండడానికి అర్హులు కారు. ఒకడు గురువు, రెండు దైవము. పాపము అన్నదున్నది అన్నప్పుడు క్షమించడానికి సిద్ధంగా లేనివాడు ఈశ్వరుడు కాడు. అవతల వారి ప్రవర్తన చెడ్డదై వచ్చి తనని ఆశ్రయిస్తే దిద్దడానికి సిద్ధంగా లేని గురువు గురువు కాడు. మీరు ఆలోచించండి, సమాజంలో చెడు లేనప్పుడు వచ్చి ఆయన పాదములు పట్టుకుని మీ వలన నేను మారదామనుకుంటున్నాను అన్నప్పుడు అంగీకరించలేని వాడు గురువుగా ఎలా పనికొస్తాడు? అనారోగ్యంగా ఉన్నవాడి కోసమే డాక్టర్ గారు ఉన్నారు. ఆరోగ్యంగా ఉన్నవాడు ఎవరు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళవు. నాకు ఒంట్లో బావులేదు అన్నవాడి కోసమే డాక్టర్ ఉన్నాడు. నాకు ధర్మము నుండి వైక్లభ్యమును పొంది ఉన్నాను, నీ మాటల చేత ప్రభావితుడనయ్యాను, ఇప్పుడు ధర్మమునందు నిలబడదాం అనుకుంటున్నాను, నన్ను నువ్వు ఊంచి పట్టుకుంటావా అన్నప్పుడు నేనున్నాను, గతాన్ని మర్చిపో, దాని గురించి బెంగ పెట్టుకోవద్దు అని తనతో తీసుకెళ్ళగలిగినటువంటి సుడిగాలి ఎవరో వాడు గురువు. అలా తీసుకెళ్ళలేకపోయాడు అనుకోండి, ఆయన మాటల ప్రభావం ఏమీ నడవడి మీద లేదు, ఆయన మాటల వలన ఏమీ మార్పు లేదు, ఆయన మాటల వలన మీరు కొత్తగా నేర్చుకునేది ఏమీ లేదు అక్కడ. ఆయన మాటల వలన, ఆయనతో ఉండడం వల్ల ఇది ఇలా ఉంటుంది, ఇలా చెయ్యాలి అని మీకేమీ తెలియదు. ఆయన గురువు కాలేడు. నేను క్షమింపబడేదను గాక, నేను ఉన్న మాట చెప్తున్నాను. ఎలా గురువు?
ఆయన వలన మీ వాసనాబలం గెలవబడ్డానికి మీకు ఒక ఆధారం దొరకాలి. అందుకే గురువెవరు అంటే సర్వకాలముల యందు ఎవరు జ్ఞానాగ్ని అయి రగులుతూ ఉంటాడో, జ్ఞానానల ప్రభావేన తస్మై శ్రీ గురవై నమః అని చెప్పాడు పరమేశ్వరుడు పార్వతీదేవితో. రగులుతూ ఉంటాడు నిద్రపోతున్నా, ఎప్పుడు ధర్మము, కావ్యము, పురాణము, వేదము, స్మృతి వీటి గురించి అలా మననం చేస్తూ ఉంటాడు. అడుగు తీసి అడుగు వేశాడంటే ధర్మమే. అలా ఉండి మాట్లాడితే ఆ మాట అగ్నిహోత్రమే. అవతల వారిలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పటాపంచలు చేసి మనం ఈయన మాటలని అనువర్తించి ఉత్తమ పథం వైపుకి తిరగాలనేటటువంటి ఆకాంక్ష కల్పించి కోట్ల జన్మలుగా మనసు పట్టుకున్నటువంటి వాసనా బలాన్ని క్షయం చెయ్యగలిగిన వాడెవరో వాడు గురువు. అది శాస్త్రం. అందుకే శంసనాత్ శాసనాత్ ఇది శాస్త్రం, తెగేసి ఉన్నట్టు చెప్తుంది శాస్త్రం. కొంచెం మాధుర్యాన్ని జోడించినా చెప్పవలసిన మాట చెప్పవలసినప్పుడు చెప్పవలసిన రీతిలో చెప్పగలిగిన వాడే గురువు తప్ప మొహమాట పడిపోయి చెప్పకుండా ఉండిపోయిన వాడు గురువు కాలేడు. ఎందుచేత అంటే గురువుకుండవలసిన మొదటి లక్షణం అసలు ఆయన ఎప్పుడూ కూడా ప్రతిఫలాపేక్ష లేదు. నాకు ఇది పోతుందేమో అన్న బెంగ ఆయనకేం లేదు, నాకేది లేదు అన్న పూర్ణుడు. కాబట్టి ఇప్పుడు ఉన్నదున్నట్లు మాట్లాడుతుంటాడు గురువుగారు. అందుకే ఇప్పుడు ఆ గురువు శాస్త్రము రెండూ ఏం చేస్తాయంటే కోట్ల జన్మల నుంచి పాడు చేస్తూ వచ్చినటువంటి వాసనాబలం ఏదుందో దాన్ని పోగొట్టేస్తాయి. అందుకు బుద్ధినిచ్చాడు. బుద్ధి చేత అది నిర్ణయం చేస్తుంది కాబట్టి దాన్ని ఆధారం చేసుకుని ప్రయత్నపూర్వకంగా మంచి ఎక్కడుందో అటు వైపుకి తీసుకుని వెళ్ళగలగాలి మీరు శరీరాన్ని. అందుకే భగవద్గీతలో గీతాచార్యుడు అంటాడు, నువ్వు ముందే మారలేకపోయావు, మనసు తిప్పలేకపోయావు, శరీరాన్ని తీసుకెళ్లి కూర్చోపెట్టడం మొదలుపెట్టు. రోజు గుడికెడుతున్నావు, ఇష్టం లేదు కానీ బలవంతంగా తీసుకెడుతున్నావు. ఇరవై రోజులు పోయాక ఇరవై ఒకటో రోజున సాయంకాలం ఆరయ్యేటప్పటికి గుడికోటి వెళ్ళాలి కదూ అని అదే గుర్తు చేస్తుంది. మెల్లగా అనురక్తమవుతుంది. ఓ దేవాలయం దేవాలయమేనాయా అని ఒక కొత్త విషయాలు తెలుస్తాయి. ఇందులో ఉన్న తృప్తి, ఇందులో ఉన్న ఆనందం ఇంకిందులో లేదండి అంటాడు. అలా మారిన మహాపురుషులు ఎవరున్నారో వాళ్ళు మహాపురుషులు. జన్మతః మహాపురుషుల కన్నా మారి మహాపురుషులైన వాళ్లే చాలా మంది ఉంటారు. అందుకే ఎక్కడ మార్పు వచ్చిందో అక్కడ గురువు ఉంటాడు.
అందుకే గురువు లేని విద్య గుడ్డి విద్య. అక్కడుంది గురుస్థానానికి వైభవం సనాతన ధర్మంలో. గురువులకు గురువు పరమశివుడు. ఆయన ఈ లోకములన్నీ ప్రళయమునందు మారిపోతున్నా విశ్వనాథ స్వరూపమై మహానుభావుడు ఆయన అలాగే ఉండిపోయాడు. అటువంటి శివలింగం ఉన్నదే అది ప్రధానమైనది కాశీపట్టణంలో. నువ్వు ఏది చేశావన్నది కాదు, అదొక్కటి చూడగలిగితే చాలు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, చూడడానికి ముందు ఉండవలసినటువంటి శౌచసిద్ధి స్నానము చేత. ఇప్పుడు ఈ స్నానము అనేక రకాలుగా ఉంటుంది. గౌణము, ఇంటి దగ్గరే ఉండి ఎక్కడ మీకు రూమ్ ఇచ్చారో అక్కడే ఉండి చెంబుతో నీళ్లు తీసిపోసుకోవచ్చు. కానీ అది హీనాతిహీనమైన స్నానము. రోజు అంతే మనం చేసేది. అసలు అది నిజానికి శాస్త్రంలో అత్యంత హీనం. నీరు తీసి తల మీద పోసుకోకూడదు, తల నీటి యందు మునగాలి. తల నీటి యందు మునిగినదేదో అది మజ్జనము, అది స్నానము. ఇప్పుడు ఇంటి దగ్గర బకెట్లో మీరు మునుగుతారా? బకెట్లో చెంబుతో మీరు పోసుకుంటారా? బకెట్లో మునగలేరు. చెరువులో కాని నదిలో కాని తీర్థమునందు కాని మునక వెయ్యాలి. సముద్ర స్నానము అన్ని వేళలా పనికిరాదు. కాబట్టి చాలా గొప్పది నదీ స్నానం, అంతకన్నా గొప్పది తీర్థస్నానం. తీర్థస్నానము చేసి మీరు కానీ వెళ్ళగలిగారనుకోండి పరమేశ్వర దర్శనానికి, అప్పుడు ఏమవుతుందంటే మీ శరీరమునకు ఒక కొత్త పుణ్యబలం ఒకటి వచ్చి జోడవుతుంది. ఈ బలం ఏం చేస్తుందంటే కొన్ని కోట్ల జన్మలుగా వస్తున్నటువంటి వాసనని తొలగతోసుకోవడానికి ఈ తేజస్సు సాధనంగా పనికొస్తుంది. అది రోమకూపములలోంచి లోపలికెడుతుంది. అందుకే శరత్కాలమునందు నదీ స్నానం గొప్పది అని ఎందుకంటారంటే, శరత్కాలంలో ఉండే చంద్రుడు పరిణితి చంద్రుడు. ఆ చంద్రకాంతులలోంచి అమృతము స్రావమవుతుంది, అందులోకి నదీ జలములలోకి వెళుతుంది. ఇప్పుడు తెల్లవారకట్ట మీరు నదీ జలాలకి అభిముఖంగా పురుషుడు, వాలుకి స్త్రీ స్నానం చేస్తే ఆ స్నానము యొక్క తేజస్సు మీ రోప రోమకూపముల గుండా లోపలికి వెడుతుంది ఆ తేజస్సు. ఇప్పుడు ఆ తేజస్సు లోపలికి వెడితే ఏమవుతుందంటే బుద్ధికి బలం వస్తుంది. ఎటువంటి బలం వస్తుందంటే గత జన్మలలోని వాసనలను తీసివేయగలిగిన బలం అది పొందుతుంది. అందుకే నేను మీతో నిన్న మనవి చేశా, వేదంలో ఒక మాట చెప్తారు, తీర్థే స్నాతి తీర్థం సమానానాం భవతి. తీర్థమునందెవడు స్నానం చేశాడో వాడు తీర్థం అవుతాడు. మణికర్ణిక యందు మీరు స్నానం చేశారనుకోండి, మీరు మణికర్ణిక అవుతారు. ఇప్పుడు మళ్ళీ తీర్థమునకే ఆ శక్తి ఎందుకుంది? నిన్న మీతో నేను మనవి చేశా, అంగీరసులు ఇక్కడ యజ్ఞం చేసి వాళ్ళ దీక్షని తపస్సుని వాళ్ళు తీర్థముల యందు ప్రవేశపెట్టి స్వర్గలోకానికి వెళ్ళిపోయారు. అది ఇప్పటికీ అలా ఉండిపోయింది. ఉండిపోవడంలో తీర్థస్నానం చేస్తే శక్తి మీలో పెడుతుంది, అది యోగ బలంగా మారుతుంది. అందుకు కదూ శంకరులు మణికర్ణికా స్తోత్రం చేస్తూ యోగాభ్యాస బలేన చంద్రశిఖర తత్పుణ్య పారంగత అన్నారు.
ఆ బలం చేత, ఆ పుణ్యము చేత ఇప్పుడు ఈశ్వరుడికి దగ్గరవుతాడు. ఈ దగ్గరవడం ఎలా అవుతాడంటే, పరమేశ్వరుడు ఏది చెయ్యొద్దు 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 అన్నాడో అది చెయ్యకుండా ఉండలేను ఉండలేను ఉండలేనని ఇన్నాళ్ళు అన్నాడు. ఇప్పుడు చెయ్యకుండా ఉండగలను ఉండగలను ఉండగలనంటాడు. ఈ ఉండగలను అనగలిగినటువంటి శక్తి తీర్థస్నానం చేత వస్తుంది. ఇది బుద్ధి మీద ప్రభావం చూపిస్తుంది. అందుకే మీరు ఎప్పుడైనా ఏదైనా కర్మ చేశారనుకోండి, ఈ విషయం మీరు చాలా జాగ్రత్తగా గమనించవలసి ఉంటుంది. మీరు ఏదైనా కర్మ చేస్తే మీరు చిట్ట చివర దేవతలను అడిగేది ఏమిటో తెలుసా? మీరు ఏ రూపంగా పరబ్రహ్మాన్ని ఉపాసన చెయ్యండి, చిట్ట చివరికి దాని ప్రయోజనం మీరు అడిగేది ఒక్కటే. ఆశీర్వచనము అని ఒక మాట ఉంటుంది. అతిథి ఇంటికి వస్తున్నాడు అనుకోండి, ఆ గోమయాన్ని ఇంటికి మహాత్ములు వచ్చే ముందు ఏం చేస్తారంటే గోమయాన్ని అలుకుతారు. అలికి చక్కగా దీపములు పెడతారు. పెట్టి పెద్దలు వచ్చినప్పుడు ఆ గోమయంతో అలికిన ప్రదేశంలో వారి పాదములు పెట్టమని పూజ చేస్తారు. అసలే గోమయంతో అలికిన ప్రదేశం, దాని మీద వారి పాదములు ఉంచారు. ఎందుకంటే మహాత్ములైనటువంటి వారి పాదములకు ఒక శక్తి ఉంటుంది. వారు నిరంతరము భగవద్ధ్యానము, భగవంతుడి గురించి ఆలోచించడంలో బ్రహ్మాండమునందున్నటువంటి సమస్త తీర్థముల యొక్క సారమును ఆయన పాదముల యందు ఈశ్వరుడు ప్రవేశపెడతాడు. నేను చెప్పట్లేదు, అజామీలోపాఖ్యానంలో పోతన గారు చెప్పారు, వ్యాసుడు చెప్పాడు. అందుకే మహాత్ములైన వారి పాదములకు నమస్కరించని వారి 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 తొలుత కట్టి తెండు దూతలారా. మహాత్ముల పాదములకు తల తగి తగిలించలేక గర్వంతో నిటారుగా నిలబడిన వాణ్ణి వాడి వాళ్ళని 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 ముందు కట్టి తీసుకురండి అన్నాడు యమధర్మరాజు గారు. ఎవరు వారికి నమస్కరిస్తారో వారిని తేకండి, వారి జోలికి మీరు వెళ్ళకండి అన్నాడు. ఎందుకంటే సమస్త తీర్థ సారము పాదముల యందు ప్రవేశిస్తుంది. అందుకే ఒక మహాత్ముడు ఎంత గొప్పగా ఏ విషయాన్ని మీకు బోధ చేయనివ్వండి, ఆయన తలకి నమస్కారం లేదు. మీరు చూడండి, త్యాగరాజస్వామి ఎంత గొప్ప సంగీతాన్ని బోధ చేశారు, ఎంత తత్వం చెప్పారు, పంచరత్నాలు వాటిల్లో. త్యాగరాజస్వామి తలకి నమస్కారమా పాదాలకి నమస్కారమా? ఒక మహాత్ముడు మీకు కనపడ్డాడనుకోండి, మీరు ఆయన పాదములకు నమస్కరిస్తారా, ఆయన తలకి నమస్కరిస్తారా? ఆయన పాదములకు నమస్కరిస్తారు. కారణం ఏమంటే ఈశ్వరుడు పాదముల యందు ప్రవేశపెడతాడు. అందుకే వారి పాద జాడల యందు నడిచామంటారు. అంటే వారు ఏ మార్గమునందు వెళ్ళారో మీ మార్గమునందు వెడుతున్నాము అని అర్థం. మీరు అందుకే ఎన్ని పూజలు చెయ్యండి, ఏమి చెయ్యండి, మీరు చిట్ట చివరి అడిగేది మాత్రం ఒక్కటే అడుగుతారు, అది పేరు మార్చి అడుగుతారంతే. అందుకే అలా అడగడంలో మీరు మీ బుద్ధిని అనుసరించి అడగండి అన్నారనుకోండి, అడిగితే ఇక ఇరవై నాలుగు గంటలు బతికున్నన్నాళ్ళు అడిగేది లౌకికమైన విషయాలే అడుగుతాం. అందుకే వేదం ఏం చేసిందంటే అసలు మనం ఏది అడగాలో అది వేదం నిర్ణయించింది. దాన్ని లఘుగాయత్రి అని పేరు పెట్టింది. అందుకే మీరు చూడండి, అమ్మవారిని పూజ చేశారనుకోండి, ఏమంటారు చిట్ట చివర?
కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓ దుర్గి, ఓ దుర్గా, ప్రచోదనము చెయ్యి. గణపతిని పూజ చేశారనుకోండి, తన్న గణపతి ప్రచోదయాత్. శివుణ్ణి పూజ చేస్తే శివుడు ప్రచోదనం చెయ్యాలి. అసలు గాయత్రి, గాయత్రి మంత్రంలోనే ప్రచోదయాత్. అందుకే బ్రాహ్మణుడు ఎప్పుడూ గాయత్రి చేస్తుండాలి సంధ్యావందనం చేసి. ఎందుకంటే వాడి బుద్ధి ఎందు దోషం వస్తే కడిగేస్తుంటుంది గాయత్రి. ఆయన నిలబడితే కదా మిగిలిన వాళ్ళు నిలబడ్డం. ఆయనకే నిలబడ్డం చేత కాకపోతే వెనక వాళ్ళని ఆయనే నడిపిస్తాడు, ఇంకెందుకు ఆయనకి నమస్కారాలు? అందుకని గాయత్రి చెయ్యాలి సంధ్యావందనం చేసి. ప్రచోదయాత్ ప్రచోదయాత్ ఈ మాట చెప్పినప్పుడల్లా అర్థం ఏమిటంటే మా బుద్ధులు ప్రేరేపింపబడుగాక అని అర్థం. మనసు సంకల్ప వికల్ప సంఘాతము, అది ఎప్పుడూ ఊరుకోదు. ఇలా తెచ్చో ఓ ఆలోచన చెప్తుంది, వదులుతుంది, ఇంకో ఆలోచన చెప్తుంది, వదులుతుంది, ఇంకో ఆలోచన చెప్తుంది, వదులుతుంది. అదే దాని పని. నిర్ణయం బుద్ధిది. బుద్ధి కలుషితమైందనుకోండి, మనసు చెప్పిన ఆలోచనలకి లొంగుతుంది, ఎప్పుడు అదే చెప్తుంది, ఇది వింటుంది. తిరగబడింది అనుకోండి, మనసు చెప్పింది బుద్ధి విని సాక్షిగా చూసా, చెప్పేవాళ్ళే ఇలా ఎన్ని కో ఎన్ని కోట్ల జన్మల నుంచి చెప్పావో తెలుసా, ఎన్నాళ్ళ నుంచి నా చేత ఇలా తిప్పావో తెలుసా, చాలే చేశావు, ఇక అక్కర్లా, నీ చెప్పింది నువ్వు చెయ్యి, ఇక కుదరదు అలాంటి మాటలు, ఇక కుదరదు అలాంటి పనులు అంటుంది. అక్కడే సత్పురుషుడు రెండవ వాడు విడిపోతాడు. సత్పురుషుడు ఎందుకయ్యాడంటే ఆయన ఎందు బుద్ధి ప్రచోదనమైంది దేవతానుగ్రహంగా. ఇప్పుడు ఎప్పుడు ప్రచోదనం అవుతుంది? ఈశ్వరుడి దగ్గరికి వెడితే. ఎప్పుడు ప్రచోదనం అవుతుంది? మహాత్ముల దగ్గరికి వెడితే. ఎప్పుడు ప్రచోదనం అవుతుంది? సత్పురుషుల యొక్క మాటలు వింటే. ఎప్పుడు ప్రచోదనం అవుతుంది? శాస్త్రాభ్యాసము చేస్తే. అప్పుడు బుద్ధి ప్రచోదనం అవుతుంది. బుద్ధి ప్రచోదనమైతే అంతే, ఇంకా వాడు సత్పురుషుడు అయిపోయినట్టే. ఎందుకంటే మనసు చెప్పడం దాని లక్షణం అండి. మనసు అంటుంది, చూసావా చూసావా చూసావా, ఎవరు చూసి వచ్చారు, అది అక్కడ పడుంది, చక్కగా ఎవరో బంగారు మారేడుదలము ఇక్కడ పడేసుకున్నారు, జేబులో పెట్టుకో పర్వాలేదు అని. అయ్యో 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 తప్పు కదూ, బంగారు మారేడుదలం ఇక్కడ దొరికితే అది ఈశ్వరుడి దగ్గర పెట్టేయాలి, ఎవరో ఈశ్వరుడికి ఇద్దామని తెచ్చి ఉంటారు, దొరికింది, నీ అదృష్టం, నీ చే నీ చేత్తో ఇచ్చుకో అంటే నువ్వు పట్టుకుపోవడం ఏంటి అంటే. అందుకే మరి నేను చెప్పేది, ఈశ్వరుడు నీకు ఇవ్వాలనే నీకు దొరికేట్టు చేశాడు అని కొత్త ప్రతిపాదన తెస్తుంది. అప్పుడే మీరు ఓ మాట చెప్పగలగాలి, నీకు ఇవ్వాలనుకుంటే శివాలయంలో మారేడు దళంగా ఇవ్వక్కర్లేదు, నీ జీతంలోనే పెంపుదల చేసి ఇప్పించచ్చు, నోరు ముయ్యి చెప్పావు ఇలాంటి మాటలు చాలా కాలం అని అనగలిగిన బలం బుద్ధికి వచ్చిందనుకోండి, మనసు చెప్పి సాధించలేదు. పైగా ఏం చేస్తుందో తెలుసా, కొన్నాళ్ళకి దిక్కుమాలిన మాట చెప్పావు, ఆ కోణంలో ఒక్కసారి చూశా, అందుకని ఇప్పుడు ఈ పాపం పోవడానికి ఏం చేయాలో తెలుసా నేను అని శతమూలా శతాంకురా సర్వగుంహరతు మే పాపం దూర్వాదు స్వప్ననాశిని. ఇంకోళ్ళ మీద అసహ్యం వేస్తే ఎలా ఉంటామో అలా మనసు మీద అసహ్యపడి దిక్కుమాలిందానా, ఎటువంటి ఆలోచన చెప్పావో చూసావా, కలుషితమైంది నా బుద్ధి, నా నా ఆలోచన సరళి ఎంత దోషం వచ్చింది, ఇప్పుడు నేను ఆ పాపం పోగొట్టుకోవడానికి ఇదిగో గడ్డి పరక ముట్టుకుంటున్నాను అని గడ్డి పరక ముట్టుకుంటాడు. అందుకు ముట్టుకుంది సీతమ్మ. భర్త పక్కన లేనప్పుడు పరపురుషుడితో మాట్లాడుతున్న దోషం పోవడానికి గడ్డి పరక పట్టుకుంది, వేదమునందు ప్రమాణం ఉంది కాబట్టి. కాబట్టి ఇప్పుడు గడ్డి పరక పట్టుకున్నావు, మనసు ఏం చేస్తుంది? చిన్నబుచ్చుకుంటుంది. అయ్య బాబోయ్ ఎంత అన్యాయంగా తీసేడు రమ్మని, గడ్డి పరక ముట్టుకున్నాడు, ఇలా చేశానని, బాబు ఎందుకు వచ్చిన గొడవ. గయ్యాలి భర్తకి సాత్వికమైన పెళ్ళం సలహా ఒక రోజు చెప్తుంది, రెండు రోజులు చెప్తుంది, మూడు రోజులు చెప్తుంది, నాలుగో రోజు ఏం చేస్తుంది? నా కర్మ ఇంతేను అని. ఆయన ఏం చెప్తే అలాగే లేండి అంటే. కొడుకు పెద్దవాడే, అమ్మ ఎందుకమ్మా నువ్వు చెప్పవు నాన్నగారికి అంటే, ఆయనకి మనం చెప్పలేనురా. మనసు కూడా అలా సాత్విక భావన పొందుతుంది. నీ చెప్పను ఇంకా అలాంటి మాటలు. ఎందుకో తెలుసా, ఆయన ఏం వినడు ఇప్పుడు. పూర్వం వినేవాడు అలాగే, ఇప్పుడేం వినడవు. ఇప్పుడు పూర్వం వినేవాడు ఇప్పుడు ఎందుకు వింటలేదు? వంగాడు, వంగిపోయింది. ఎందుకు వంగిపోయింది అంటే శాస్త్రము గురువు యొక్క సంపర్కం వచ్చింది ఇప్పుడు, దాని వలన వంగింది. ఈ వంగడం రెండు రకాలుగాను వంగుతుంది. సత్సాంగత్యం కాకుండా దుష్టమైనటువంటి విషయములను వినడం, దుష్టమైనటువంటి నడవడగలిగిన వాళ్లతో సాంగత్యం వచ్చిందనుకోండి, అటుకి వంగుతుంది. ఇనప ముక్క నీటితో కలిసింది, తుప్పట్టి విరిగిపోయింది. ఏమిటి దాని కర్మ? నీరు తగిలింది ఇనుముకి, పాడైపోయింది. సత్సాంగత్యం, ఒకానొక పువ్వు యందు ఒక చీమ ఉంది. ఇప్పుడు ఆ పువ్వు పరమేశ్వరుడి పాదముల యందు సమర్పణం చేయబడింది. ఆ చీమ కూడా పరమేశ్వరుడి పాదం మీదకి వెళ్ళి అలా పాకి ఆయన పాదముల యందు నివేదన చేయబడినటువంటి ప్రసాదం ఇంత పిసరు తిని శరీరం వదిలిపెట్టింది. స్కాందంలో బ్రహ్మోత్తర ఖండంలో ఇలాంటి సంఘటనలు చూపిస్తారు. అంతే, అది కోట్ల జన్మలు దాటిపోయి ఒక మహారాజుగా పుట్టింది. ఒక పువ్వులో దూరినందుకు కోట్ల జన్మలు దాటింది, నీటితో కలిసినందుకు ఇనుము విరిగిపోయింది. సంగమునందు దోషం లేదని చెప్పడానికి మనం ఎవరం? నువ్వు ఎవరితో సంగం పెట్టుకున్నావో నీ జన్మముద్ధరణ దాన్ని బట్టి ఉంటుంది. అందుకని తీర్థస్నానం వచ్చింది. ఈ తీర్థస్నానము అంత గొప్పది కాబట్టే తీర్థయాత్ర చెయ్యండి అంటారు. తీర్థయాత్ర చెయ్యండి, తీర్థయాత్ర చెయ్యండి అనడానికి కారణం ఏంటంటే, తప్పకుండా తీర్థమునందు ఎందుకు స్నానము చెయ్యాలో తెలుసుకుని స్నానం చెయ్యాలి. అందుకని అంటున్నారు అనఘా తీర్థములు కోట్లు కలవు కాశీయందు, కానీ మణికర్ణికయే తీర్థమని ఎరుంగు. ఎన్ని కోట్ల తీర్థములున్నా మణికర్ణికా తీర్థమేదుందో అది మాత్రమే తీర్థము. అంటే మిగిలినవి కావా? అది తీర్థము అని పిలిచినప్పుడు మిగిలినవి తీర్థములు అని పిలవడం కుదరదు. అంటే దాని శక్తి అటువంటిది. ఎందువల్ల అంత శక్తివంతమో నిన్న నేను మీతో మనవి చేశా, ఎందుకంత గొప్పదైందో. ఒక వెయ్యి ఎనిమిది సంవత్సరములు విష్ణు భగవానుడు తపస్సు చేస్తే వచ్చినటువంటి వరం అది. అందుకే ఆ మణికర్ణికా స్నానమునకు అంత శక్తి. అంతేకాని ఏమంటే ఇందులో స్నానం చేస్తే వస్తుందా అండి అన్నాడు అనుకోండి, కొయ్య మీదకి విద్యుత్ శక్తి తీగ వేస్తే మాత్రం ఎందుకు ఎక్కుతుంది విద్యుత్తు? అది నీరనుకోండి ఎక్కుతుంది. మీకు ఫలితము కలగడానికి ఈశ్వరుడు చేసినటువంటి నియమం ఏమిటంటే మీ విశ్వాసము ప్రాతిపదిక. విశ్వాసము దేని వలన ఏర్పడాలి? గురువాక్యము వలన ఏర్పడాలి. గురువు గారు చెప్పారో అలా ఉంటుందా? అక్కర్లేదు, గురువు గారు చెప్పారు సత్యం అంతే. అందుకే శాస్త్రస్య గురువాక్యస్య సత్యబుద్ధ్యావధారణ సా శ్రద్ధా కథితా సిద్ధి యయా వస్తూపలభ్యతే. గురువు శాస్త్రము చెప్పిన మాటలు సత్యమని ఎవడు నమ్మాడో వాడు అనుగ్రహాన్ని పొందేస్తాడంతే. కాబట్టి తీర్థస్నానము అందుకని గొప్పదైంది పార్వతి అని మణికర్ణికా స్నాన వైభవాన్ని పరమేశ్వరుడు తెలియచేశాడు. అంత గొప్పది మణికర్ణికా స్నానం. అటువంటి స్నానం మనం చెయ్యగలిగాము అంటే పరమేశ్వరుని యొక్క నిర్హేతుకమైనటువంటి కారుణ్యము కారణం తప్ప వేరొకటి మన కర్మకు కారణం కాదని గుర్తించాలి. మనకేదో ఉండిపోయి ఊడిపోయి మనం మణికర్ణికా స్నానం చేయలేదు. పరమేశ్వరుని యొక్క పరిపూర్ణంగా అనుగ్రహించి ఇంత నమ్ముకుని వచ్చారా, ఏమీ చేతకాని వాడు కోటేశ్వరరావు నాలుగు మాటలు చెప్తే నమ్మి మధ్యాహ్నం పడవలెక్కి స్నానానికి వచ్చారా వీళ్ళు, కాబట్టి వీళ్ళని నేను అనుమతిస్తున్నాను స్నానానికి అంటే మనం స్నానం చేయగలం. లేకపోతే స్నానం చేయలేం. అన్నిటికన్నా తేలికేమిటో తెలుసా అండి? స్నానమునకు ప్రతిబంధకాన్ని సృష్టించడమే. స్నానానికి ప్రతిబంధకాన్ని సృష్టించడం చాలా తేలిక. ఎందుకో తెలుసా? ఒకటే అంటాడు, నీళ్లు బురదగా ఉన్నాయండి అంటే చాలా అయిపోయింది అంతే, ఇంకా స్నానం పోయింది. అది గంగండి, అది పైకి ఎలా ఉందేమో అది ఇండిపి గింజ, నాలో ఉన్న కల్మషాల్ని పోగొట్టగలిగిన శక్తి దానికి ఉందని మునిగిన వాడెవరో వాడు ధన్యాత్ముడు. మరి మణికర్ణికా ఘట్టంలో ఓ మొసలు అక్కడే ఉన్న దానికి వచ్చిందా ఫలితం? మనసులో అధ్యవసాయం ఇది. మనసులో అధ్యవసాయం ఉంటే స్నానము వలన ఫలితం, అంతేకాని కేవలం మజ్జనము ఫలితమైతే మొసలికి వచ్చి ఉండాలి, మరి రాలేదే.
ఎందుకని అంటే దానికి శాస్త్రం మీద విశ్వాసం పెంచుకోవడానికి విని అధ్యవసాయమును పెంపొందించుకోగలిగిన ధృతితో కూడిన మనస్సు లేదు, అది మనకుంది. అలా మార్చడానికి బుద్ధి మీద ప్రభావం చూపించడానికి శాస్త్రము గురువు ఉన్నారు. ఇక్కడొచ్చింది అందుకే గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అసలు గురువు పేరెత్తకుండా ఏదీ చేయలేము. అందుకే గురువు తలుచుకున్నాడు ఆ కోట్ల కోట్ల జన్మల పుణ్యాన్ని మీకు తీసుకొచ్చి మూట కట్టప్ప చెప్పేస్తాడు అంతే. కాబట్టి అది గురువు. అందుకే మహానుభావుడు పోతన గారు భాగవతంలో అద్భుతమైనటువంటి పద్యం రుక్మిణీ కళ్యాణంలో రుక్మిణీదేవి అంటుంది, నాకు నువ్వు ఈశ్వరుణ్ణి తీసుకొచ్చి ఇచ్చావు అగ్నిజ్యోతండ్రితో అంటుంది, నేను దీనికి నీకేం చెయ్యాలి? దీనికి నీకున్ ప్రత్యుపకృతిం చేయంగ నేనేరా అంజలి ఘటించదభుసురాన్వయమణి సద్బంధు చింతామణి. గురువుగారికి ప్రత్యుపకారం ఏమిటి? చేయడానికి ఉండదు. ఏం చేయాలి? ఎప్పుడూ గురువుగారికి నమస్కారం చేస్తూ ఉండడమే. మణికర్ణికా వైభవం చెప్పిన శంకర భగవత్పాదులకి ఏం చేస్తుండాలి? జయ జయ శంకర హర హర శంకర అంటూ పడవలో వెళ్ళడమే. నువ్వు అదొక్కటి మరిచిపోయి పడవలో తేభ్యమోహం వేసుకుని చూస్తూ వెళ్ళిన నాడు నువ్వు కృతజ్ఞుడవైపోయావు. జయ జయ శంకర హర హర శంకర అని వెళ్ళిన నాడు నువ్వు కృతజ్ఞుడవయ్యావు. చెప్పినది శంకర భగవత్పాదులు మణికర్ణికా స్తవాన్ని. నీకు విశ్వాసాన్ని ఇచ్చిన వారు శంకర భగవత్పాదులు. శంకరుడు అన్న పేరు వచ్చేటట్టు కాకుండా స్నానం చేసిన వారికి ఫలితం వచ్చేటట్టుగా స్తోత్ర రచన చేసి ఇచ్చిన వారు శంకర భగవత్పాదులు. ఇన్ని కోట్ల జన్మల పుణ్యాన్ని నీకు తీసుకొచ్చి కట్టబెడుతుంటే ఇన్ని నీకు చెప్పిన శంకరుల నామం చెప్తూ ఘట్టానికి వెళ్ళి నువ్వు రావడానికి నీకు భేషజం అడ్డొస్తే నువ్వు కృతజ్ఞుడవు. నీకెక్కడి నుంచి వస్తుంది పుణ్యం రమ్మంటే? నోరారా నువ్వు చెప్పగలగాలి శంకరనామం. నువ్వు శంకరుల కన్నా గొప్పవాడివేం కాదు. శంకరుల కన్నా గొప్పవాడు లోకంలో వేరొకడు లేడు, లేడు, లేడు. కాబట్టి ఆయన నామం నిరంతరం ప్రతిధ్వనిస్తుండాలి. అందుకే జయ జయ శంకర హర హర శంకర చెప్తూనే వెళ్ళాలంతే. అనుగ్రహించిన వాడు వాడు. ఈ శరీరాన్ని ఇచ్చిన తండ్రిని గుర్తు తెచ్చుకుంటే నమస్కరిస్తున్నామే, తల్లిని నమస్కరిస్తున్నామే, మనకి ఆయనకి ఏ సంబంధం ఉంది? ఎప్పుడు అవతార స్వీకారం. మహానుభావుడు రాబోయే తరాల్లో కలిపురుషుని ఉద్ధతిలా ఉంటుందని మనకి విశ్వాసం నిలబడేటట్టుగా, ఎంత అవిశ్వాసము ప్రబలుతోందో అంత విశ్వాసము నిలబడేటట్టుగా మనకి అష్టకాన్ని రాసి అందించి శరీరాన్ని విడిచిపెట్టి ఇప్పటికీ సౌందర్యలహరిలో శబ్దస్వరూపాన్ని పొంది ఉన్నటువంటి శంకర భగవత్పాదులకి నమస్కారం చేస్తూ గంగలో వెళ్ళలేకపోతే అంతకన్నా కృతజ్ఞత వేరొకటి ఉంటుందా? అందుకుని శంకరనామం చెప్తూ వెళ్ళడమే మణికర్ణికా స్నానమునకు అర్హత. పరమేశ్వరుని నిర్హేతుక కృపాకటాక్ష వీక్షణము తప్ప యథార్థమునకు మనకటువంటి తీర్థముల యందు స్నానమునకు అర్హత ఇంకొకటి ఉండదు. నీ దగ్గర డబ్బు ఉండొచ్చు, నువ్వు వస్తే స్నానం చెయ్యాలని ఎక్కడుంది? నూట నాలుగు జ్వరం వస్తే కానీ పరమేశ్వరుడి అనుగ్రహం ఉంది, స్నానం చెయ్యడానికి కావలసినటువంటి ఆనుకూల్యత అన్ని రకములుగాను సిద్ధింపచేస్తాడు.